అనగనగా ఒక గ్రామంలో గోపి అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఒకరోజు గోపి తన భార్యతో, మనం రేపు ఊరికి వెళ్ళాల్సి ఉంది, త్వరగా ప్రయాణం కమ్మని చెప్తాడు. అయితే తన భార్య సరేనండి అంటుంది. వాళ్ళు అడవి గుండా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఒక దయ్యం కనిపిస్తుంది. చాలా భయపడిపోతారు. అయితే వాళ్ళ అత్తయ్య తనకి కనిపిస్తూ ఉంది. వాళ్ళ ఇంటికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళ అమ్మాయికి దయ్యం పడుతుంది. అయితే అడవిలో ఆ దయ్యం తిరుగుతూ హాహాహాహా, ఆకలి ఆకలి, ఎవరినైనా తినాలనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు వాళ్ళ అత్తమ్మ దయ్యానికి కనపడుతుంది. వాళ్ళ అత్తమ్మ అంటుంది కదా, ఇగో దయ్యం, నీ సంగతి చూస్తా, మా అమ్మాయిని వదిలి వెళ్ళిపో అంటుంది. అప్పుడు ఆ దయ్యం ఆ పిల్లల్ని తినడానికి చిన్నగా వెతుక్కుంటూ వాళ్ళ గ్రామానికి వస్తుంది. కిటికీలోంచి పిల్లల్ని చూసి ఆకలి ఆకలి అంటుంది. అప్పుడు వాళ్ళ నానమ్మ చపాతీ కర్ర తీసుకొని వచ్చి పడుకొని ఉన్న దయ్యం మీద కొడుతూ ఉంటుంది. ఇలా చావబాదుతూ ఉంది. ఇలా కొడుతున్నప్పుడు వామ్మో వామ్మో నేను వెళ్ళిపోతాను, నాకేం వద్దు అని వెళ్ళిపోతుంది. అప్పుడు గోపి వాళ్ళ భార్యతో, మా అమ్మ మంచిగా వెళ్ళగొట్టింది దయ్యాన్ని, మనం ఇక్కడి నుంచి సంతోషంగా ఉండొచ్చు అని చెప్తాడు. సరదాగా పిల్లలు ఆట ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు తన భార్య వాళ్ళ అత్తమ్మకి చాలా కృతజ్ఞతలు అత్తయ్య అని.